సమ్మర్ వచ్చిందంటే చాలు మ్యాంగోస్, పచ్చళ్ళు అవి ఇవి తింటూనే ఉంటాము. తినేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ తిన్న తర్వాత ఈ ఎండలకి వేడి చేసేస్తుంది. పదే పది నిమిషాల్లో వేడి మొత్తం పోవాలంటే ఇలా చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు కొంచెం చాలు, మజ్జిగ పలుచగా ఉండాలి. అందులోకి కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ చక్కెర వేయొద్దు. పాయసంలాగా మరీ తీయగా చేసేయొద్దు, కొంచెం స్వీట్నెస్ తెలిస్తే చాలు. విస్కర్తో లేదంటే మజ్జిగ కవ్వంతో బాగా మెత్తగా బీట్ చేసుకోండి. అందులో మీకు కావాల్సినన్ని వాటర్ పోసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇది తాగాక పదే పది నిమిషాల్లో బాడీలో హీట్ మొత్తం పోతుంది, దీనికి నేను గ్యారంటీ. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనేమో. లెక్క లేకుండా టూ మంత్స్ నుంచి పచ్చళ్ళు కారాలతో ఎంజాయ్ చేశాను. ఒక్కసారిగా బాడీలో హీట్ అంతా బయటపడింది. ఫీవరు, జలుబు, దుమ్ములు, దగ్గులు అన్నీ అటాక్ చేశాయి. ఇష్టం లేకపోయినా చేసుకుని తాగక తప్పట్లేదు. మీరు కూడా చేసుకుని తాగండి, మంచి రిజల్ట్ ఉంటుంది.